హాయ్ అండి, hello, I'm Bhagya, welcome to our channel. మనం ఇవాళ డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ మనం munakkaychutney ఎలా పెట్టాలో చూద్దాం. చాలామందికి తెలియదు అనుకుంటా కూడా, నాకు తెలిసి munakkaychutney పెట్టడం. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాల్లో చట్నీ అనేది పెట్టుకోరు కదా, munakkaychutney పెడతారా అనేసి అంటారు, అందుకని అంటున్నాను. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ ఉప్పు, అలాగే ఎల్లిపాయ రెబ్బలు, 3 నిమ్మకాయలు, అలాగే ఆవాలు మెంతులు. ఆవాలు మెంతులు ఫ్రై చేసి పౌడర్లా చేసుకొని చట్నీలో కలుపుకోవాలి. ఇక ఆవాలు మెంతులు అయితే మంచి టేస్ట్ వస్తుంది చట్నీకి. అది కలిపినప్పుడు కూడా మంచి స్మెల్, ఆ స్మెల్కే మనం అన్నం తినేస్తాం. ముందైతే గ్యాస్ మీద బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మునక్కాయలు ముందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఉసిరికాయ పచ్చడికి కనుక ఉసిరికాయలు ఫ్రై చేసుకున్నట్టు మునక్కాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ సగమేమో పల్లి నూనె, సగమేమో సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. మునక్కాయ పచ్చడికి మునక్కాయలు కొంచెం ముదిరినవి అయితే బాగుంటాయి. నేను ఇక్కడ పెట్టినవి కొంచెం అంత లేతగా లేవు, అంత ముదిరినవి లేవు అనమాట. మామూలుగా ఉన్నాయి పెట్టాను. ఇక నాకు చిన్నప్పుడైతే బాగా గుర్తు, మా అమ్మ మునక్కాయలు నాతోనే తెప్పించేది. ఎందుకంటే మా ఇంటి దగ్గరలో వాళ్ళు మునక్కాయలు అమ్మేవాళ్ళు అనమాట. బాగా ముదిరిని తెప్పించేది అనమాట. బాగా లోపల ముదిరిపోయి గుజ్జు అనేది కూడా ఉండేది కదా, అట్టగట్టి ఉండేది. అలాంటి కాయలు పెట్టేది అమ్మ పచ్చడికి, చాలా బాగుండేది. ఇక ఒక పక్కన మునక్కాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. నేను ఇక్కడ ఎల్లిపాయలు కారం అనేది మిక్సీ పడుతున్నాను. మనం ఇక్కడ తీసుకున్న మునక్కాయ ముక్కలను బట్టి కారం అనేది వేసుకోవాలి. నేనైతే కొంచెం సగానికి కొంచెం పైగా ఉంది, ముప్పావు వంతు కారం తీసుకున్నాను గ్లాస్కి. అలాగే ఒక హాఫ్ గ్లాస్కి కొంచెం తక్కువే ఉంది సాల్ట్ తీసుకున్నాను. అలాగే ఎల్లిపాయ రెబ్బలు ఒక 2 ఎల్లిపాయలు అయితే ఒలిచి ఉంచాను. అవి తొక్క కూడా ఒలిచే పని ఉండదు. ఇదిగోండి ఇక్కడైతే మునక్కాయలు ఫ్రై అవుతూ ఉన్నాయి. సడన్గా ఈ మునక్కాయ పచ్చడి థాట్ ఎందుకు వచ్చిందంటే ఎందుకో గుర్తొచ్చిందనమాట. ఏం పచ్చళ్ళు లేవు, మామిడికాయ పచ్చడి అవన్నీ అయిపోయాయి, తినాలనిపిస్తుంది స్పైసీగా. అందుకని ఏం పచ్చడి పెడదామా అని ఆలోచిస్తే మునక్కాయ పచ్చడి పెట్టవచ్చు కదా, అమ్మ ఇట్లా చిన్నప్పుడు పెట్టేది అని థాట్ వచ్చింది, అందుకని పెట్టేస్తున్నాను. నేనైతే ఇంతవరకు మునక్కాయ పచ్చడి పెట్టలేదు, అసలు అమ్మను కూడా అడగలేదనమాట ఎలా పెట్టాలని. ఎందుకంటే ఇంకా మనకి వంట అనేది బాగా చేయడం వచ్చాక ఆ ప్రాసెస్ అనేది తెలిసిపోయిద్ది. ఇంకా ఉసిరికాయ పచ్చడి ఎలా పెడతారో అలాగే కదా అన్నట్లుగా చేస్తున్నాను. కానీ చాలా బాగా వచ్చింది పచ్చడి కూడా, చాలా టేస్టీగా ఉంది. ఇక ఇక్కడైతే మునక్కాయలు ఒక పక్కన ఫ్రై చేసుకుంటూ ఆవాలు మెంతులు ఫ్రై చేస్తున్నాను పక్కన. నా చిన్నప్పుడు మేము భద్రాచలం బీపీఎల్ కాలనీ ఉంది కదా, బీపీఎల్ కంపెనీ క్వార్టర్స్ ఉంటాయి కదా, అందులో ఉండేవాళ్ళం అనమాట. నన్ను ఇక చిన్నప్పుడు ఏది కావాలని, నేను చిన్నదాన్ని కదా, నలుగురిలో నన్ను పంపించేవాళ్ళు అనమాట అమ్మ సరుకులకి, స్టోర్కి, ఇట్లా మునక్కాయలకి వాటికి వీటికి. ఇక ఇక్కడైతే మునక్కాయలు చూడండి ఫ్రై అయ్యి కొంచెం లేతగా ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఇట్లా పగిలిపోతున్నాయి.
ఇక మునక్కాయని తీసి చూస్తే కూడా బాగా ఉడికిపోయిందనమాట, లోపల మెత్తగా. ఇక ఇలా మునక్కాయ మొత్తం మెత్తగా ఉడికింది అనుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి మొత్తాన్ని. ఇక భద్రాచలం బీపీఎల్ క్వార్టర్స్ అని ఎందుకు చెప్తున్నానంటే నాకు కొంతమంది కామెంట్స్ పెడుతున్నారనమాట భద్రాచలం వాళ్ళు, మేము భద్రాచలమేనండి, మీరు ఎక్కడ ఉండేది అనేసి. నేను ఇప్పుడు ప్రస్తుతానికి భద్రాచలంలో ఉంటున్నా అనుకొని అలా కామెంట్స్ పెడుతున్నారు, అందుకని చెప్పాను అనమాట. ఇక ఇదిగోండి మునక్కాయ అయితే కొంచెం రెడ్డిష్గా అయితే ఫ్రై అయింది, లోపలంతా మెత్తగా ఉడికిందనమాట. ఇలా ఉండాలి మనం పచ్చడి పెట్టుకోవడానికి. మంచిగా ఫ్రై అవ్వకపోతే బూజు పట్టిద్ది పచ్చడి. ఇక్కడ ఆవాలు మెంతులు దంచుతున్నాను అనమాట. కొంచెమే ఉన్నాయి కదా, జార్లో పడితే అవి ఎగిరిపోతూ ఉంటాయి, పొడబోవు అనేసి అట్లా దంచుతున్నాను. ఆవాలు మెంతులు మాత్రం దంచేటప్పుడు స్మెల్ చూడాలి, ఆ స్మెల్కి తినాలనిపిస్తుంది అనుకుంటా మనకి పచ్చళ్ళు, భలే మంచి స్మెల్ వస్తుంది. ఇక లాస్ట్లో అయితే ఇంకా మునక్కాయలు ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు వేసుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇంతకుముందు మునక్కాయలు ఫ్రై చేసిన ఆయిలే అట్లా ఉంచుకున్నాను, తర్వాత అంతకే అవసరమైతే కొంచెం కలుపుకోవచ్చు అనేసి. ఇక ఆవాలు చిటపట్లాడాకైతే కరివేపాకు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడటం వినపడుతుందా? ఆడియో అనేది కట్ చేయలేదన్నమాట. తర్వాత కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చి అనేది ఉండకూడదు. చట్నీస్కి ఏదన్నా పచ్చిగా ఉంటే అమ్మటే బూజు వచ్చి పాడైపోతాయి అనమాట. అందుకని కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఎల్లిపాయలు, కారం, ఉప్పు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం ఎల్లిపాయ కారం వేసాం కదా, ఆ కారం కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చి వాసన పోయేదాకా. ఇంకా ఎల్లిపాయలు కావాలంటే మామూలు ఎల్లిపాయ రెబ్బలు కూడా కలుపుకోవచ్చు. నేను ఇంకా అన్నీ ఇట్లా కారంలో మిక్సీ పట్టేసి వేసాను, ఇక విడిగా వేయలేదు. ఇక కారం వేసాకైతే మొత్తం ఆయిల్ పీల్చేసి టైట్ అయిపోయింది చట్నీ, అందుకని కొంచెం ఆయిల్ అయితే ఉండాలి కదా చట్నీకి, అందుకని మళ్ళీ కొంచెం ఆయిల్ కలిపాను. తర్వాత ఆవాలు మెంతులు మనం దంచుకొని ఉంచుకున్నాం కదా, అది కలుపుకోవాలి. ఇక ఆవాలు మెంతులు పొడి మనం కలుపుకున్నాం కదా, కలిపాకైతే చూడండి చట్నీ కలర్ అనేది కూడా మంచి కలర్ వచ్చేసింది. ఇక ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసుకోవడమే. ఇక అంతే, మనకి స్పైసీ మునక్కాయ పచ్చడి రెడీ అయిపోతుంది. కానీ నిజంగా మనకి అప్పుడప్పుడు చికెన్ తిన్నా, మటన్ తిన్నా, ఏది తిన్నా పచ్చడి అనేది పడకపోతే మాత్రం మన నోటికి స్పైసీగా తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో కూడా సమయానికి అన్ని పచ్చళ్ళు అయిపోయాయి, అందుకని ఇట్లా మునక్కాయ పచ్చడి పెట్టాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, నాకు కామెంట్ పెట్టండి అబ్బా ఎలా ఉంది ఏంటనేది. నాకు ఒక్కరు కూడా కామెంట్ పెట్టట్లా, పాతగా పెట్టే వాళ్ళందరూ కూడా పెట్టట్లేదు.
నా పాత వీడియోలో శ్రీలక్ష్మి దగ్గర నుంచి కంపల్సరీ కామెంట్ వచ్చేది, ఈ మధ్య అయితే రావట్లేదు. శ్రీలక్ష్మికి ఏమైందో ఏంటో కామెంట్ పెట్టి శ్రీలక్ష్మి ఈ వీడియో చూసినట్లయితే. శ్రీలక్ష్మి కాదు మీరు అందరూ కూడా పెట్టండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవ్వరు కామెంట్ పెట్టట్లేదు. కామెంట్ పెడితే ఏమీ కాదు, లైక్ కొంతమంది లైక్ కొట్టడానికి కూడా భయపడుతున్నారు, అదేంటో మరి. ఎందుకంటే కలిసినప్పుడు చెబుతున్నారనమాట, మేము లైక్ కొట్టట్లేదు, మా అకౌంట్ ఇట్లా అట్లా అని. ఏం కాదు లైక్ కొట్టి కామెంట్ పెడితే. ఇక పచ్చడి అయిపోయిన తర్వాత అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఆరిపోయాక నిమ్మరసం కలుపుకోవచ్చని. ఇదిగోండి పచ్చడి అక్కడ పెట్టి గిన్నెలు తోముతుంటే మా వారైతే వీడియో తీశారనమాట, కొప్పు పెట్టి అప్పుడే గిన్నెలు తోముతున్నావా అనేసి. ఈసారి ఎందుకు అప్పుడే వేడి అనిపిస్తుంది బాగా, అందుకని గ్యాస్ దగ్గర ఉండి పచ్చడి పెట్టేసరికి ఏమో వేడి అనిపించి అట్లా ప్లక్కర్ పెట్టుకున్నాను.
ఇదిగోండి ఇప్పుడైతే పూర్తిగా ఆరిపోయింది అనమాట చట్నీ. దగ్గరకు చూపి. ఇదిగోండి ఆరేసరికి ఆయిల్ కూడా బాగా తేలాడుతుంది అనమాట. ఇక ఇప్పుడు ఇందులో నిమ్మరసం కలుపుకోవాలి. మొత్తం పూర్తిగా చల్లారాకే కలుపుకోవాలి, లేకపోతే చేదు వస్తుంది అనమాట. నిమ్మరసం చిరు చేదు వస్తుంది వేడి మీద కలిపితే. ఇంకా రేపటికైతే ఈ చట్నీ పుల్ల పుల్లగా ముక్కలు కూడా పులుపు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
ఇక ఆలస్యం ఎందుకు, నేనైతే అన్నం వండేసి వేడివేడి అన్నంలో చట్నీ అలా వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తినేసాను కూడా. చాలా బాగుంది. మునక్కాయలు కూడా అప్పటికప్పుడు వేసుకున్నా కానీ లైట్గా పులుపు పట్టి ఉన్నాయి. మరుసటి రోజుకైతే ఇంకా పుల్లగా చాలా బాగున్నాయి అన్నమాట. మరి ఇలా తిని చూపిస్తుంది ఏంటి అని అనుకోమాకండి. ఇలా తిని చూపిస్తాను, మీరు కూడా ఇంట్లో పెట్టుకొని తింటారు నోరూరి, అందుకని చూపిస్తున్నాను. అలాగే కామెంట్ కూడా పెట్టండి అబ్బా, ఏంటనేది నాకు అర్థమవుతుంది అప్పుడు. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చేయని వాళ్ళు. Okay, bye bye.